ప్రపంచంలోకెల్లా అతిపెద్ద మూడు అబద్ధాలు ఏంటో తెలుసా? చాలామంది చాలా విషయాల్లో మొహంలో ఏముంది, మనసు బాగుంటే చాలు అని అంటారు చాలామంది. కానీ నిజానికి అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అందాన్నే చూస్తారు, సౌందర్యాన్నే చూస్తారు. ఎంత అందంగా ఉంది, ఎంత సౌందర్యంగా ఉంది అనేది ఆలోచిస్తారు కొంతమంది. నెంబర్ టూ, డబ్బులో ఏముంది లేండి, ఈరోజు వస్తుంది రేపు పోతుంది. మనసు మంచిదై ఉండాలి, మంచి మనసు కలిగిన వాళ్ళై ఉండాలి అని అంటారు కదా. నిజానికి డబ్బు విషయంలో వచ్చేసరికి ఏ వ్యవహారంలో అయినా సరే ఎంత డబ్బు ఉంది, ఎంత ఆదాయం ఉంది, ఎంత సంపాదిస్తున్నారు, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎంత బంగారం ఉంది, ఎంత ఐశ్వర్యవంతులు, ఎంత కోటీశ్వరాళ్ళు అనే దాని గురించి ఆలోచిస్తారు. మనసు గురించి ఎవ్వరూ ఆలోచించరు. ఎంత మంచి మనుషులు అన్నది అసలే గుర్తించరు. నెంబర్ త్రీ, ఎంత నిజాయితీగా పనిచేశావు అన్నది ఎవరూ చూడరు. నువ్వెంత నిజాయితీగా పనిచేసినా నిన్ను గుర్తించరు. పని చేస్తున్నట్టు నటించే వాళ్ళనే గుర్తిస్తారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇవి మాత్రం ఇన్ఫ్యాక్ట్ నిజాలే. ఏమంటారు ఫ్రెండ్స్ మరి మీరు? ఇవన్నీ నిజాలనిపిస్తే చిన్న లైక్ చేయండి. అలాగే దీని మీద మీ అభిప్రాయం ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.